స్పష్టమైన సందేశం గ్రంథ ప్రజలకి అల్లాహ్ సుబ్హానాహు వతఆలా తెలియజేస్తున్నాడు. సూరా నిసా 4వ సూరా 171వ వాక్యం నేను పరిశీలించినట్లయితే అల్లాహ్ సుబ్హానాహు వతఆలా అంటున్నాడు, యా అహ్లల్ కితాబ్ లా తగ్లు ఫీ దీనికుం, ఓ గ్రంథ ప్రజలారా, మీ ధర్మ విషయాల్లో అతిగా ప్రవర్తించకండి. అల్లాహ్కి సత్యం తప్ప మరో విషయాన్ని ఆపాదించబాకండి. అల్లాహ్తో పాటు మరొక దేవుడు ఉన్నాడు అనబాకండి. అల్లాహ్కి ఒక కుమారుడు ఉన్నాడు అనబాకండి. అల్లాహ్కి సత్యం తప్ప మరొక విషయాన్ని ఆపాదించబాకండి. మరియం కుమారుడైన ఈసా అలైహిస్సలాం అల్లాహ్ యొక్క ప్రవక్త, అల్లాహ్ పంపినటువంటి ఒక ఆత్మ, అల్లాహ్ తరపు నుంచి మరియం వైపుకు వచ్చినటువంటి ఒక ఆజ్ఞ తప్ప మరి ఏమీ కాదు. మీరు ముగ్గురు దేవుళ్ళు అనడం మానివేయండి. దేవుడు మటుకు ఒకడే ఉన్నాడు. అల్లాహ్కి ఏ కుమారుడు లేడు, అల్లాహ్కి కుమారుడు లేడు. సమస్తానికి సృష్టికర్త దైవం ఒకడే ఉన్నాడని స్పష్టమైన సందేశము అర్థమయ్యే విధంగా అల్లాహ్ సుబ్హానాహు వతఆలా ఖురాన్ గ్రంథం ద్వారా గ్రంథ ప్రజలకి తెలియచేస్తున్నాడు. ఏ గ్రంథ ప్రజలైతే మరియం కుమారుడైన ఈసా అలైహిస్సలాంని దేవునిగా, దేవుని కుమారుడిగా భావిస్తున్నారో, చేసుకున్నారు.